ఫస్ట్ వాళ్ళు ముద్దాన్ని పెట్టేసి ఫోటో తీసినాక పంపించండి కదా.
అంతే.
అందుకే వాళ్ళు వచ్చిన తర్వాత పెట్టిద్దాము.
అక్కడ ఇన్స్పెక్టర్ ఉన్నాడు.
వచ్చింది.
సెట్ ఒక సెకండ్.
ఒకటి పది రెండు వేల ఇరవై తేదీన మన రాజంపేట వాస్తవ్యులు కొత్త వానపల్లి శ్రీనివాసులు అనే అతను ఐడిబిఐ బ్యాంకులో కొంత బంగారాన్ని కుదువ పెట్టుకున్నారు. ఆ బంగారాన్ని మధ్యాహ్నం వన్ థర్టీ ఆ ప్రాంతంలో డబ్బులు కట్టి ఆ రెండు బంగారు కడియాలు మూడు, ఒక బంగారు సాదా చైన్ ఒకటి, మొత్తము నూట ముప్పై రెండు గ్రామాలు నూట ముప్పై రెండు గ్రాముల బంగారాన్ని తీసుకొని అతను స్కూటీలో పెట్టుకొని ఇంటికి వెళుతూ మార్గ మధ్యలో కొంత షాపింగ్ చేశాడు. మీ అందరికీ తెలుసు, ఈ అటెన్షన్ డైవర్షన్ చేసే గ్యాంగ్ ఒకటి బిట్రగుంట కప్పరాల దగ్గర నెల్లూరు జిల్లాలో ఉండాలి. వాళ్ళు ఏం చేస్తారంటే బ్యాంకు దగ్గర కాపు కాస్తుంటారు. జస్ట్ వాళ్ళు కూడా మామూలుగా బ్యాంకు వచ్చిన క్లయింట్ వాళ్ళే కూర్చొని ఉండి ఎవరైనా బంగారు కానీ లేదా డబ్బులు కానీ డ్రా చేసి తీసుకోవాలపైన నిఘా పెట్టి వాళ్ళు వెనకంటే బైక్లో ఫాలో అవుతారు. అదేవిధంగా ఈ కొత్తవానపల్లి శ్రీనివాసులు దాదాపు నూట ముప్పై రెండు గ్రాముల బంగారు తీసుకొని తన స్కూటీలో పెట్టుకుని వెళ్తుంటే అతను ఫాలో అయ్యి అతను షాపింగ్ చేస్తున్న సమయంలో వాళ్ళు దాన్ని తీసుకునేసారు, తీసుకొని దొంగిలించి వెళ్ళిపోయారు. అదేవిధంగా మాకు సిట్వేల్లో కూడా రెండు కేసులు ఈ నెల ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు తేదీన రెండు కేసులు బ్యాంకుల దగ్గర, రాజంపేటలో కూడా మరో రెండు కేసులు జరిగినాయి. ఈ విధంగా డబ్బులు తీసుకొని వచ్చేటప్పుడు వాళ్ళని ఫాలో అయ్యి ఈ దొంగలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని పోవడం జరిగింది. దీంతో మన అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు శ్రీ వి విద్యాసాగర్ నాయుడు గారు ఒక ప్రత్యేకమైన టీము రెండింటిని పెట్టారు. సిసిఎస్ ఇన్స్పెక్టర్ చంద్రశేఖరు మరియు కోడూరు రూరల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు మరియు రాజంపేట అర్బన్ ఇన్స్పెక్టర్ రాజు కూడా వీళ్ళు ముగ్గురిని కూడా టీముగా పెట్టి బాగా నిఘా పెట్టడం జరిగింది. ఈ నిఘా యొక్క ఫలితం భాగంగా ఈరోజు మన వేణుగోపాల స్వామి గుడి వద్ద నెల్లూరు రోడ్డు దగ్గర వీళ్ళిద్దరు ఈ బిట్రగుంట సంబంధించిన కప్రాల దెబ్బ దగ్గర ఉండే ఈ దొంగలిద్దరు పీట్ల మహేష్, పీట్ల సరీష్ కుమార్ అనే ఇద్దరు కూడా మనకు దొరకడం జరిగింది. వాళ్ళ దగ్గర నుండి మనకు నూట ముప్పై రెండు గ్రాముల బంగారు మరియు ఈ నాలుగు కేసులలో బ్యాంకుల దగ్గర అటెన్షన్ డైవర్షన్ చేసి లేదా ఏమారినప్పుడు తీసుకొని పోయిన ఈ కేసులలో మూడు లక్షల పదివేల రూపాయలు మొత్తాన్ని కూడా వాళ్ళ దగ్గర నుంచి మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఇక్కడే పెట్టాము. ఈ దొంగలు పట్టుకొని ఈ కేసులలో, ఈ ఐదు కేసులలో కూడా మేము వాళ్ళకి రిమాండ్ పంపుతున్నాము. గతంలో కూడా ఈ పీట మహేష్ అనే అతను సుమారు పది కేసులలో ఇలాంటి బ్యాంకు దగ్గర నిఘా పెట్టి వాళ్ళు ఏమార్పాటుగా ఉన్నప్పుడు దొంగిలించిన కేసులు పది. ఈ పీట సీరియస్ కుమార్ కూడా దాదాపు పదమూడు కేసుల్లో మన స్టేట్లోనూ మరియు ఇతర స్టేట్లలో కూడా చేసిన నేపథ్యం ఉంది. వీళ్ళందరినీ వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు రిమాండ్ పంపుతున్నాం రేపు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.